పులివెందుల్లో ప్రతి ఒక్కరూ పోలీసుల దగ్గర నుంచి, కార్యకర్తల దగ్గర నుంచి, పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ అందరూ దస్తగిరికి శత్రువులై కూర్చున్నారు. ఈ రాక్షస పాలన నుంచి నా భర్తను కాపాడండి, నా మాకు దిక్కు లేని పరిస్థితిలో మేమున్నాము, మీరే మాకు దిక్కు మాదిరి ఎవరైనా మాకు ముందుకొచ్చి సాయం చేయండి అని నేను కాళ్ళ వేళ్ళ వేడుకొని నా నా శక్తికి మించి నేను పోరాడి నా భర్తకి ఈరోజు బెయిల్ తెచ్చుకున్నాను. కానీ నా భర్త ఇంటికి రాని పరిస్థితి. ఎందుకంటే మళ్ళీ పీటీ వారెంట్లు వేసి దాని మీద కూడా మళ్ళీ ఫైట్ చేసి ఇప్పుడు బెయిల్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి మాది. ఇంత కష్టం మాకెందుకు కల్పిస్తున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఒక్కటే అడుగుతాను. మీరు తప్పు చేయనంత వరకు, మీ తమ్ముడు గారు తప్పు చేయనంత వరకు మీరు మమ్మల్ని ఎందుకు ఇబ్బందులు పెడుతున్నారు? నేను పదే పదే ఎన్నోసార్లు మీకు చెప్పిన, మీరు తప్పు చేయనంత వరకు కోర్టులకు వెళ్ళండి, హైకోర్టు ఉంది, సుప్రీం కోర్టు ఉంది, సిబిఐ ఉంది, మీరు మీరు కూడా పోరాడండి. మీ దగ్గర ఉన్నంత డబ్బు కానీ, మీ దగ్గర ఉన్నంత పలుకుబడి కానీ, మీ దగ్గర ఉన్నంత ఏవి కూడా మా దగ్గర లేవు. మేము ఏ దానికి మీకు ఏ ఏ కోశాన కూడా మీకు ఢీ తగిలేంత స్థాయి మాది కాదు కదా. మాతో మీకెందుకండి యుద్ధము? మా ఆయన్ని ఎందుకు ఇట్లా సతాయిస్తున్నారు? ఆ మా ఆయన్ని ఎందుకు ఇట్లా మీ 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 ఆనందానికి, మీ మీ సుఖానికి, మీ సంతోషాలకు మా ఆయన్ని ఎందుకండి బలిపశువులు చేస్తున్నారు? మీరు మా కుటుంబం ఉంది, మా కుటుంబం దెబ్బతింటుంది, మా భార్య మా మనసు నొచ్చుకుంటుంది, నా మీద ఇట్లాంటి తప్పుడు ఆరోపణలు వస్తుంటే అని అని మీరు బాధపడ్డప్పుడు, తప్పును తప్పు అని మీరే ఒప్పుకోనప్పుడు మరి మా ఆయన ఏమి తప్పు చేయలేదండి. మరి దస్తగిరి ఎక్కడ కిడ్నాప్ చేసినాడు, ఎక్కడ దొంగతనం చేసినాడు, ఎక్కడ ఏ ఎవరిని కొట్టినాడు? ఎందుకు మీ మీ గవర్నమెంట్ లో మీరు మీ చేతుల్లో ఉంది డబ్బు, మీ చేతుల్లో ఉంది, అధికార బలం మీ చేతుల్లో ఉందని మీరు అన్నిటినీ ప్రోత్సహించి అందరికీ మా అందరినీ మా మీది కుసిగలిపి మీరు సైలెంట్ గా ఏమీ తెలియనట్టు ఏదో ఒక మూల నుండి మీరు అన్ని కథా కథనం అన్ని నడిపిస్తున్నారే, మీకు ఇది తగదని నేను ఒక్కసారి అడుగుతున్నా. ఇంతవరకు ఇంతవరకు ఎప్పుడు నేను అవినాష్ రెడ్డి గారిని ఎప్పుడు విమర్శించలేదు. ఈ రోజు విమర్శించాల్సిన అవసరం, అంత దుఃఖం నా మనసుకు అనిపిస్తుంది కాబట్టి ఈరోజు ధైర్యంగా నన్ను సంపుతారా సంపనీయండి, ఏమైనా మమ్మల్ని ఏం చేస్తారో మీ ఇష్టం సార్, ఏమైనా చెయ్యండి. మీకు ఇంతవరకు మీరు మీ వాళ్ళనే ఇడిచిపెట్టినప్పుడు మమ్మల్ని ఇడిచిపెడతారని అయితే నమ్మకం మాకు లేదు. అందుకే నిన్న తెలంగాణ నుంచి మాకు ప్రొటెక్షన్ కావాలని ఇస్తేనే ఇక్కడ ఉంటామని, ఇవ్వకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపోతామని నిన్న నేను మాట్లాడినాను. మీకున్నట్టే ఫ్యామిలీ మాకుంది సార్, మీకున్నట్టే బిడ్డలు మాకున్నారు సార్, మీకున్నట్టే మాకు కూడా భార్యాభర్తల అనుబంధం ఉంది సార్. దయచేసి మీ రాక్షసత్వాన్ని మీ వాళ్ళ మీద చూపించుకోండి కానీ మా మీద చూపించద్దండి సార్.
దయచేసి మా భర్తను బయటికి రానివ్వండి. మీరు తప్పు చేయనంత వరకు మీ వాళ్ళందరూ అంటున్నారు కదా, కడిగిన ముత్యం మాదిరి బయటికి వస్తారు మా అవినాష్ రెడ్డి గారని. మీరు తప్పు చేయనంత వరకు ఎవరికి భయపడద్దండి. దస్తగిరికి ఎందుకు భయపడుతున్నారు అంటే మీరు తప్పు చేసినారా? తప్పు చేసింటేనే దస్తగిరిని భయ భయపడి దస్తగిరిని లోపల పెట్టుకోండి సార్. లోపల పెట్టుకొని మీరేం అడిగిస్తున్నారు సార్? ఐదు కోట్లు తీసుకోండి, ఇరవై కోట్లు తీసుకోండి, ముప్పై కోట్లు తీసుకోండి అంటే మేమేమన్నా డబ్బులకు ఆశపడి మా జీవితాలు మేము నా ఒక్కసారి ఐదు కోట్ల ఆశ చూపించి నా భర్త జీవితాన్ని తారుమారు చేసి ఈ రోజు మేము తినే ముద్ద కూడా మాకు తినేయకుండా మా బతుకులు మమ్మల్ని బతకనీయకుండా చేసింది మీ డబ్బు ఆశలే సార్. మళ్ళీ డబ్బు ఆశలు చూపించి మా జీవితాలు ఏం చేయాలని ఉన్నారు సార్ మీరు? ఆ శివశంకర్ రెడ్డి గారి కొడుకులు వెళ్ళి మా ఆయన ఏం అడుగుతున్నారు సార్ లోపల? ఎందుకు సార్ బయట ఉంటే దస్తగిరితో మాట్లాడలేరని, దస్తగిరితో రాజీకి రాలేరని, జైల్లో ఉంటే అది మీ ఇండ్లు లాంటిదని, మీ వాళ్ళందరి సమక్షంలో మీరు ఏమైనా చేయొచ్చనే కదా సార్ లోపల పెట్టుకున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీరు తప్పు చేయలేదని మీ మనస్సాక్షికి మీరు అనుకుంటే దయచేసి మా భర్తకు బెయిల్ వచ్చేట్టుగా చేయండి సార్. మీరైతే అడ్డుపడద్దండి. మీరు తప్పు చేయనంత వరకు మీరు స్ట్రాంగ్ గా ఉండండి. దస్తగిరికి అయితే భయపడద్దండి. మీరు మీరు దస్తగిరిని లోపల ఎన్ని రోజులు ఉంచినా కూడా మీరు తప్పు చేసినట్టే ప్రజలకు కూడా మాకు కూడా ఈ రోజు నమ్మాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు సిబిఐ మీద చెప్పండి, రామ్ సింగ్ గారు కొట్టి చెప్పించినారని చెప్పండి, దీపక్ గౌర్ గారు చెప్పి కొట్టించినారని చెప్పి ఒప్పించినారని చెప్పండి, ఆమె డీజీపీ మేడం సుధా సింగ్ మేడం కొట్టి ఒప్పించినారని చెప్పండి. ఇంతమందిని ఎందుకు సార్ మీ ఒక్కరి కోసం అంతమంది జీవితాలతో ఎందుకు సార్ మీరు ఆడుకుంటారు? మీరు తప్పు చేయలేదు కదా. సునీతమ్మ డబ్బులు ఇచ్చిందని, సునీతమ్మ డబ్బులు ఇచ్చింటేనే చెప్పమని చెప్పండి అని ఎందుకు సార్ మీరు అంటున్నారు? మరి మా దగ్గర డబ్బులు ఉంటే సునీతమ్మ ఇచ్చిన డబ్బులు మా దగ్గర ఏవి సార్? ఉంటే మరి మూడు నెలలు నా భర్త జైల్లో ఎందుకున్నాడు సార్? ఈరోజు దిక్కులేని పక్షిలాగా రోడ్ల మట్టితో తిరిగి నేను నా భర్తకు కాళ్ళ వేళ్ళ పట్టుకొని ఫ్రీగా భిక్ష భిక్షతో తెచ్చుకున్నా సార్ నా భర్తకు బెయిలు. మీ మాదిరి కోట్లు వేసుకుని తెచ్చుకోలే సార్, భిక్షతో కాళ్ళు కడుపులు పట్టుకొని భిక్షతో తెచ్చుకున్నా సార్ బెయిలు. మీ తిన్న కోట్లు ఇచ్చి కాదు, దయ కలిగిన వాళ్ళు మీ తిన్న మీ మీకు డబ్బు ఉంది కానీ మనసు లేదు సార్. కానీ మనసున్న మనుషులు ఈ ప్రపంచంలో చాలా మంది ఉన్నారు సార్, మీకు తెలీదు. వాళ్ళే మాకు సాయం చేసినారు. వాళ్ళ దయ వల్ల, వాళ్ళ దయగల హృదయం వల్లే నా నా భర్తకి ఈరోజు బెయిల్ వచ్చింది. ఇంకా ఈ సమాజంలో ఈ పులివిందల్లో మేము బతకగలుగుతున్నామంటే ఇంకా మనసున్న మనుషులు ఉండబట్టే మేము బతుకుతున్నాం. ఇంకా ఇప్పటికైనా కూడా నేను అడిగేది ఈ గవర్నమెంట్ కు ఒక్కటే, ఆడవాళ్ళ ఉసురు వేసుకోవద్దండి. అన్యాయంగా ఒకరిని ఏడ్పిస్తే మీరు కూడా అన్యాయంగానే వెళ్ళిపోతారు ఎటో దిక్కు కనపరాకుండా. నేను అడిగేది ఇదే, మీ దగ్గర మనస్సాక్షి ఉంటే మీ బతుకులు మీరు బతకండి. జరిగింది ఏదో జరిగిపోయింది. నా భర్త తప్పు చేసినాడో ఒప్పు చేసినాడో మీరు చేయమనింటేనే చేసినాడు.